ఇక్కడ చూడండి, 79 4వ వచనంలో చూసుకుంటే, ఆయన మార్గములను సిద్ధపరచుటకు నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. ఆయన మార్గములను అంటే మన తండ్రి అయినటువంటి దేవుడు ఆయన రాకముందు ఆయన మార్గమును సిద్ధపరచడానికి తన కుమారుణ్ణి, అద్వితీయ కుమారుని లోకాల్లోనికి పంపించాడు. ఆయనకి ముందుగా అంటే మనం సిద్ధపడి ఉండడానికి, ఆయన మార్గంలో వెళ్ళడానికి ఆయన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు, మన పాదములంట సమాధాన మార్గంలోనికి నడిపించడానికంట. మన పాదం ఒక్కొక్కసారి వంకర త్రోవలో వెళుతూ ఉంటాయి, సరి అయిన మార్గంలో మనం నడిచే వారంగా ఉండము. కాబట్టి సరి అయిన మార్గంలో మనం నడవడానికి మన తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేశాడంటే తన అద్వితీయ కుమారుణ్ణి ఆయన వచ్చేటప్పటికి మన సిద్ధపడి ఆయన మార్గంలో నడవడానికి ఆయన తన కుమారునంట ఈ లోకాల్లోనికి పంపించాడంట. అసలు దేవుని మార్గములు అంటే ఏంటి? దేవుని మార్గములు ఎలా ఉంటాయి? దేవుని మార్గములు అనేకులు నడుచుకున్నారు కదా, వారు ఏం పొందుకున్నారు అనే వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే ఈ లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, మార్గాలు. కానీ మనం ఏ మార్గంలో నడవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందంటే దేవుని మార్గంలో మనము నడవాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
మార్గములో పురాణ మార్గం
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములోనంట నిలిచి చూడమంటున్నాడు, పురాతన మార్గముల గురించి విచారించమంటున్నాడు. పురాతన మార్గములంటే చూడండి, ఇప్పుడు అనేక శాస్త్రవేత్తలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఎప్పుడో పురాతనమైన వాటి గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటారు కదా. అంటే ఆ కాలంలో అవి మనుషులకి ఎలా ఉపయోగపడ్డాయి, వాటి వల్ల మనుషులు ఏం చేశారు, అవి ఉంటే ఇప్పుడు ప్రజెంట్ మన ఇప్పుడు ఉంటే అవి మనకి ఎలా ఉపయోగపడతాయి అని చెప్పేసి చాలామంది శాస్త్రవేత్తలు ఏంటి ఆ యొక్క దాని గురించి పరిశోధనలు ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నారు. అది చిన్న మొక్క కాడి నుంచి విషపురు దాకా మొత్తం కూడా వాళ్ళ పరిశోధకులు ఏం చేస్తారంటే పరిశీలన చేస్తారు. ఎందుకంటే అది పురాతన కాలము కాబట్టి అవి మనకి ఇప్పుడు ఏమైనా ఉపయోగపడతాయో లేదో అని చెప్పేసి వాటి గురించి వారు సెర్చ్ చేస్తూ ఉంటారనమాట. అలాగే దేవుడు ఏమంటున్నాడంటే పురాతన మార్గముల గురించి మీరు విచారించుడి. అంటే మీ పురాతనమైన మీ పితరులు ఏ ఏ మార్గంలో నడిచారో, వారు నడిచిన మార్గములు ఎలా ఉన్నాయో, వారు నడిచి ఆ మార్గంలో ఏమేమి పొందుకున్నారో అవి మీరు ఆ మార్గములను విచారించమంటున్నాడు. మన పితరుల్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. వారు ఏ మార్గంలో నడిచారో మనల్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు. చూడండి, మనము ఇప్పుడు చూస్తున్నట్లయితే అనేక టీవీల్లో చూపిస్తున్నారు, నోవాహు తాత ఓడ కాడ నుంచి మన యేసయ్యని సిలువ వేసే చోటు వరకు కూడా ఇప్పటి వరకు కూడా అన్ని పరిశీలన చేస్తున్నారు, పరిశోధిస్తున్నారు కదా. ఎందుకంటే ఆ పురాతనమైన కాలంలో ఏమేమి జరిగినాయి, వాటి వల్ల ఏమేమి కలిగినాయి అనేటువంటివి మనకి చెప్తూనే ఉంటున్నాడు. మన యేసుప్రభు గారిని ఎక్కడ సిలువ వేశారు, ఆయన చేతులకి ఎన్ని మేకులు కొట్టారు, లేకపోతే ఆయన ఎక్కడ బంధించారు, ఆయన ఎక్కడ సిలువ వేశారు అనే విషయాల గురించి, మళ్ళీ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది చూడండి, దాని గురించి, వీటన్నిటిని కూడా పురాతనమైన వాటి గురించి ఇప్పటికి కూడా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే పురాతన మార్గముల గురించి మీరు విచారించుడి. విచారించి ఏం చేయమన్నాడంటే మేలు కలుగు మార్గం ఏదో మనల్ని ఎంచుకోమంటున్నాడు. ఆ పురాతనమైన మన పితరులు నడిచిన మార్గమును మనల్ని జ్ఞాపకం చేసుకుని వాటి వల్ల మేలు కలిగేది అని మీరు చూడండి అంటున్నాడు. చూసిన తర్వాత అదేంటంటే మనకి నెమ్మది కలుగజేస్తుందంట. ఆ మార్గంలో మనం పితరుల మార్గం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు ఆ మార్గంలో ఏమేమి పొందుకున్నారో, దేవుని మార్గం గుండా నడిచినప్పుడు వారికి ఏమి కలిగినాయో అవన్నీ మీరు విచారించి వాటిని మీరు దృష్టిలోకి తెచ్చుకుని అందులో నడిచినట్లయితే అదంటే మనకి మేలు కలిగేదని. ఇప్పుడు అలా పరిశోధనలు చేయడం వల్ల ఒకవేళ ఒక సర్పం ఉందనుకోండి ఆ కాలంలోను, ఇప్పుడు అది ఆ కాలంలో ఇక్కడ ఉందనుకోండి, మనము దాని గురించి మనం విచారణ చేస్తే ఓహో ఈ సర్పం వల్ల మనకి ఈ ప్రమాదం ఉంటుంది, లేకపోతే ఇబ్బంది ఉంటుంది, ఇది ఎదుర్కొన్నప్పుడు మనము దీనికి దూరంగా ఉండాలి అని వారి ద్వారా మనకు తెలుస్తుంది కదా. అలాగే దేవుడు ఏమంటున్నాడంటే ఈ దినాన నువ్వు నడిచే మార్గము నీ పితరులను జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు నడిచిన మార్గము ఒకవేళ తప్పనుకోండి, ఈ బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదే ఆ మార్గం మంచి మార్గం అయితే అందుకని అంటున్నాడు దేవుడు, దాన్ని విచారించి చూడండి, అది మేలు కలిగితే దానితో నడిచి దానికి నెమ్మది కలిగి చేస్తాను అంటున్నాడు. కాబట్టి దినాల్లో మనం ఏం చేయాలంటే మన పితరులు ఏ విధంగా అయితే మార్గంలో నడిచారో ఆ విధంగా మన దేవుని మార్గము నడవమంటున్నాడు. చూడండి, అదేవిధంగా సామెతలు 14వ అధ్యాయం 12వ వచనం చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 12వ వచనం.
కోరిక సఫలముకు కాకముందే.
ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. ఒకని ఎదుట అంట సరి అయినదిగా కనబడు మార్గము కలదంట. అంటే చూడండి, చాలామంది 14:12, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవ తీయును. చూడండి, మనము తీసుకునే నిర్ణయాలు కొన్ని కొన్నిసార్లు కరెక్టే అనుకుంటాం, సరి అయిందే అనుకుంటాం, మనం చేసిందే కరెక్ట్, ఇతరులు ఏం చెప్పినా కూడా వినము, అది మంచిది చెప్పినా చెడు ఏం చెప్పినా మనం తీసుకునే మార్గం అదే సరి అయినది అని అనుకుంటాము. కానీ మనం తీసుకున్నప్పుడు అది మనకు సరిగానే అనిపిస్తుంది, కానీ తుదకు అది ఏమవుతుందంటే మరణంకు దారి తీస్తుందంట. చూడండి, ఇప్పుడు మనం దారి తప్ప ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, అది సరి అయిన మార్గం కాకపోతే మనకి ఎన్నో సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అదే సరి అయిన మార్గంలో వెళ్తే మనకు ఆ ఇబ్బందులు వస్తాయా? కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదే కరెక్ట్ దారి, ఇలాగ వెళ్తేనే మనం సరి అయిన ప్లేస్కి వెళ్తాము, లేకపోతే వెళ్ళలేమని వాళ్ళకు వాళ్ళే కరెక్ట్ అని, వాళ్ళకు వాళ్ళే సరి అయినదని అనుకుంటారు. కానీ అప్పుడు వాళ్ళు ఆ చోట ఉన్నప్పుడు సరి అయినది అని అనుకుంటారు. కానీ చివరికి వెళ్ళేసరికి వాళ్ళకి ఏమవుతుంది, అది కరెక్ట్ అయిన ప్లేస్ కాదు, సరి అయిన మార్గము కాదు అని అనుకుంటారు. బైబిల్ కూడా అదే చెప్తుంది, ఒకడంట ఎదుట సరి అయినదిగా కనబడే మార్గం అంట, మార్గం కలదంట, అయితే అది తుదకు మరణముకు తోవ తీస్తుందంట. మనకు యోనా గారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి దేవుడు యోనా గారికి ప్రత్యక్షమై నినివే పట్టణస్తులు చాలా ఘోరంగా ఉన్నారు, వారు చాలా దుర్గతితో నిండిపోయి ఉన్నారు, కాబట్టి నువ్వు వెళ్ళి నినివే పట్టణానికి వెళ్ళి వారికి జరిగినదంతా చెప్పి వారిని మారమని చెప్పానని యోనా గారిని మరి వెళ్ళమని చెప్పినప్పుడు యోనా గారు మాత్రం ఎంత మాత్రం వెళ్ళరు. ఏం చేస్తారు? నినివే పట్టణానికి వెళ్ళమంటే యొప్పే దగ్గరికి వెళ్ళి తర్షీషు ఓడ ఎక్కేస్తారు. ఎక్కేసినప్పుడు ఆ ఎక్కినప్పుడు యోనా గారికి అది సరి అయినదిగానే అనిపిస్తుంది కదా. దేవుని సన్నిధిలోంచి విడిచి వెళ్ళిపోయి ఆ యొప్పే ఓడ తర్షీషుకు వెళ్ళిపోవాలని అనుకుంటాడు. అప్పుడు యోనా గారికి అది సరి అయినదిగా ఉన్నది. కానీ తుదకు అది ఏమైంది? యేసయ్య అక్కడికి వచ్చాడు, పడవ కూలిపోయింది, యోనా గారు చేప గర్భంలో ఉండిపోయారు, మరణాంచ లోయల్లో కూడా ఆయన వెళ్ళాడు. ఆయన అప్పుడు తీసుకున్న నిర్ణయం అతనికి సరి అయినదిగా అనిపించింది. కానీ తుదకు అది ఏమైంది? మరణానికి దారి తీసింది. మనం కూడా అంతే, మనం అన్నీ మనకే తెలుసు, మనం వెళ్ళే మార్గమే కరెక్టు, ఇతరుల మార్గం కరెక్ట్ కాదు అని మనం అనుకుంటాము. కానీ అది తప్పని దేవుని వాక్యం సెలవు. నువ్వు తీసుకునే నిర్ణయము సరి అయినదో కాదో, నువ్వు నడిచే మార్గము సరి అయినదో కాదో, దేవునికి నడిచే మార్గం, దేవునికి ఇష్టమైన మార్గంలో నడుస్తున్నావో లేదు, నువ్వు ఒక్కసారి నిన్ను నువ్వు నెవరు వేసుకుని దేవుని అడగాలి. ఇప్పుడు మనము ఏదైనా ప్రయాణమై వెళ్తున్నప్పుడు మనం ప్రార్థన చేసుకుంటామా, ప్రభువా నా మార్గం అంతట్లో కూడా నువ్వు ఉండు ప్రభువా అని. ఎందుకు అని అడుగుతాము? ఎందుకంటే ఆ మార్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఇరుకులున్నా, లేకపోతే మనకి ఏదైనా శోధన ఎదురవుతున్నా కూడా వాటన్నిటి నుంచి తొలగించడానికి దేవుణ్ణి మనము అడుగుతాము. అలాగే మన జీవితాల్లో కూడా మనం ఏమైనా తప్పు మార్గం ఏమైనా నడిచినట్లయితే అది సరి అయినది కానీ మనం చేసుకోకపోతే అదే కరెక్ట్ అనుకుంటే ఆనాడు యోన ఎలాగైతే మరణానికి లోబడాడో ఈ దినాలు మనం కూడా అటు రీతిగానే ఉండేవారుగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే చూడండి, సామెతలు 12:28. సామెతల గ్రంథం, నీతి మార్గమునందు జీవం కలదు, దాని త్రోవలో మరణము లేదు.
నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణము
నీతి మార్గమునందంట జీవము కలదు. అబ్రహాం గారు దేవుని నమ్మారు కాబట్టి ఆయనకి నీతిమంతుడని పేరు వచ్చింది. కాబట్టి మనం నీతి మార్గంలో నడిచినట్లయితేనంట మనకంట జీవం కలుగుతుందంట. అదంట మరణము దానికి ఉండదంట. నీతి మార్గంలో మనం నడిచినట్లయితే ఆయన నీతిమంతుడు కనుక కాబట్టి మనము నీతిగా జీవించినట్లయితే మనకి మరణము ఉండదంట. చూడండి, మనం హనోకు గారిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే హనోకు గారు దేవునితో కూడా నడిచి ఆయనతో కొనుక్కోబడ్డాడు. అంటే ఆయనకి మరణం లేదు, చనిపోలేదు ఆయన. చూడండి,
వెళ్ళిపోతావా?
ఆదికాండము
ఎక్కడికి? ఎక్కడికి వెళ్తావా?
5వ అధ్యాయము 21వ వచనం, 22 చూడండి.
ఎక్కడికి వెళ్తా?
హనోకు
హనోకు
హానోకు.
60 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడిచి కుమారులను కుమార్తెలను కనెను.
చాలు. 300 ఏండ్లంట హనోకు గారు దేవునితో నడిచారంట. తర్వాత ఆయనతో వెళ్ళిపోయారు. ఆయన ఇంకెక్కడా కనపడలేదు. ఆయన మరణం లేకుండానే దేవుని కూడా వెళ్ళిపోయారు. అంటే ఆయన చనిపోయి వెళ్ళారా దేవుని దగ్గరికి? వెళ్ళలేదు కదా, మరణం అయ్యి వెళ్ళారు. కాబట్టి ఇక్కడ వాక్యం ఏమి సెలవిస్తుందంటే, నీతి మార్గం అందు జీవము కలదు, దాని త్రోవలో మరణము లేదంటుంది. కాబట్టి ఆయన మరణించకుండానే జీవంతోనే దేవుని దగ్గరికి కొనుక్కోబడ్డాడు హనోకు గారు. అలాగే ఏలియా గారు కూడా అంతే. ఏలియా గారు కూడా అలాగే దేవునితో ఆ యొక్క మరి అగ్ని రథములు ఆకాశం నుండి దిగి వచ్చి ఆయన్ని ఆ యొక్క సుడిగాలి చేత ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన కూడా చనిపోలేదు కదా, ఏలియా గారు చనిపోలేదు. అది నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణము లేదు. మనము నీతిగా జీవించినట్లయితే మనకి మరణం ఉన్నా మన జీవంతో ఉన్నట్టే లెక్క అని వాక్యము సెలవిస్తుంది. చూడండి తర్వాత సామెతలు 10:17.
ఉపదేశమును అంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పును.
ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడివాడు త్రోవ తప్పును. ఉపదేశమును, దేవుని ఉపదేశమును అంగీకరించేవాడంట జీవ మార్గంలో నడుస్తాడంట. దేవుని ఉపదేశమును మనం అంగీకరించాలి, అప్పుడంట అది మనకి జీవ మార్గమును మనకి ఇస్తుందంట. ఒకవేళ ఉపదేశమును అంగీకరించకుండా జీవం ఆయన మార్గంలో నడవకుండా ఉన్నవాడు ఎంత గద్దించినా కూడా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు యవనస్తులు ఉన్నారనుకోండి, మీరు ఇలా బండి నడపొద్దు, ఇలా నడిపితే మీకు ఎప్పటికైనా ప్రమాదమే అని పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా. చెప్పినప్పుడు వాళ్ళు ఎంత గద్దించినా కూడా ఆ గద్దింపుకి లోబడకపోతే ఆ దెబ్బ తిన్న తర్వాతే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఎందుకంటే అలా పడిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా ప్రమాదం అయిన తర్వాత, ఓహో అప్పుడు నాకు ఇలా చెప్పారు, నేను వినలేదు, ఎంత గద్దించినా కూడా నా త్రోవను నేను సరి చేసుకోలేదు అని అప్పుడు వారు గ్రహించుకుంటారు. కాబట్టి ఉపదేశం అంగీకరించేవాడంటే జీవ మార్గంలో నడుస్తాడంట, గద్దింపులో లోబడివాడు త్రోవ తప్పిపోతాడంట. కాబట్టి మనము ఉపదేశమును అంగీకరించే వారుగా ఉండాలి, జీవ మార్గంలో నడిచేవారుగా ఉండాలి. దేవుడు మనకి ఎన్నిసార్లు ఎన్నో వాక్యాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, మన మార్గములను సరళం చేసుకోవాలని, మనం దేవుడి మార్గంలో నడవాలని, దేవుడు చూపించిన మార్గం గుండా మనం వెళ్ళాలని ఎన్నోసార్లు మనకు చెప్తున్నా కూడా మనము గద్దింపునకు లోబడిన వారమే మన త్రోవను మనం పోయేవారంగా ఉన్నాము. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే ఉపదేశం అంగీకరించండి, నేను మీకు జీవ మార్గమును ఇస్తాను అని అంటున్నాడు. చూడండి సామెతలు 6:6, సామెతలు 22:6 కూడా చూడండి.
బాలుడు నడవలసిన త్రోవను
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము. వాడు
బాలుడు నడవలసిన త్రోవనంటే వానికి నేర్పాలంట. ఇప్పుడు చిన్నతనం నుంచే మనం ఏది నేర్పితే అదే నేర్చుకుంటారు పిల్లలు. మనము ఒకవేళ వాళ్ళ ముందు దేవుని మాటలు నేర్పితే దేవుని మాటలే నేర్చుకుంటారు. ఈ లోకానుసారంగా మనం ఉంటే వాళ్ళు కూడా లోకానుసారంగానే ఉంటారు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు అంట దాని నుండి తొలగిపోడంట. చూడండి, హన్నా గారు మరి చిన్నతనంలోనే తన కుమారుని దేవుని సన్నిధిలో విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేస్తే మరి దేవుళ్ళు ఎదిగాడా లేదా? ఎదిగాడు. ఎందుకంటే మనం ఏదైతే మార్గము వారికి చూపిస్తామో ఆ మార్గం గుండానే బిడ్డలు వెళ్తారు కాబట్టి. అంతేకాదు, అలా కాకుండా వారి ముందే మనం ఇష్టానుసారంగా ఉన్నా, లేకపోతే లోకానుసారంగా ఉన్నా, వారి ముందు చేయకూడని కార్యాలు చేసినా, లేకపోతే వారి ముందే తండ్రి అయినటువంటి వాడు ఇప్పుడు వాళ్ళు ఏది చేస్తే వీళ్ళు కూడా అదే చేస్తారు కదా. ఇప్పుడు ఒక తండ్రి ఒక కుమారుని దగ్గర పెట్టుకుని మందు తాగాడు అనుకోండి, ఆడు కూడా అదే తాగాలనిపిస్తుంది. తండ్రి తన కుమారుడు ఎదురుగా సిగరెట్ కాల్చాడు అనుకోండి, వాడు కూడా అదే కాల్చాలనిపిస్తుంది. కాబట్టి తండ్రి వాడు ఎదురుగా బైబిల్ ధ్యానించాడు అనుకోండి, నా తండ్రి ఇలా ధ్యానిస్తున్నాడు కదా, నేను కూడా ఇటు రీతిగానే ధ్యానించాలని వాడికి కూడా అవగాహన వస్తుంది, ఆలోచన వస్తుంది. అప్పుడు వాడి మార్గమును ఇటు రీతిగా నడవాలి, నా తండ్రి ఇలా నడిచాడు కాబట్టి నేను కూడా ఇటు రీతిగా నడవాలని వాడికి ఒక ఆలోచన ఉంటుంది, వాటి రీతిగా నడవాలని వాడికి ఒక ఉద్దేశం ఉంటుంది. అంతేకాకుండా నువ్వు లోకానుసారంగా ఉండి ఈ లోకానుసారంగా జీవించి నీ బిడ్డలకు ఉంటే, నువ్వు అలా ఉండి నీ బిడ్డలకు భయభక్తులు చెప్తావే, మరి నువ్వు అలాగుంటే నీ కుమారులు నీ కుమార్తెలు కూడా అటు రీతిగానే జీవిస్తారు కదా. నీవే త్రోవ తప్పిపోతే నీ బిడ్డలు ఎలాగా సరి అయిన మార్గంలో నడుచుకుంటారు? అందుకని దేవుడు ఏమంటున్నాడంటే బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండంట తొలగిపోడని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం చూడండి. యోహాను సువార్త 16, 14:6.
యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
జీవమునై రాడు. ఇక్కడ ఏమంటాడంటే నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి వద్దకు రాడు. ఆయనే మార్గం మనకి, ఆయనే సత్యము. ఆయన ద్వారా తప్ప మనము ఆయన దగ్గరికి మనము వెళ్ళలేము. కాబట్టి ఆయన మార్గమునై ఉన్నాడు కాబట్టి, సత్యమునై ఉన్నాడు కాబట్టి మనము కూడా సత్యముగా జీవించాలి, సత్యమైన మార్గంలో నడవాలి. ఆయన ఈ లోకంలో ఉన్నంత కాలం ఎటు రీతిగా అయితే నడిచాడో, సత్యమైన మార్గంలో మనము కూడా అటు రీతిగా నడిచే వారంగా మనము ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, అదే సామెతలు 8:20 చూడండి. సామెతలు 8:20. నీతి మార్గమునందు న్యాయ మార్గమునందును నేను నడుచుచున్నాను. 8:20. ఆయన అంట నీతి మార్గమునందు న్యాయ మార్గమునందు నడుచుచున్నాడంట. నీతి అంటే ఏంటంటే, ఇప్పుడు మన ఎదురుగాను ఎవరైనా నిర్దోషిగా ఉన్నప్పుడు మనము వారి నిర్దోషత్వం మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటే, అందరూ కూడా తను దోషం చేశాడనుకోండి, నీతిగా ఉన్నాడని చెప్తున్నాను నేను. అందరూ తను దోషిగా చేశారనుకోండి, మనం కూడా ఉన్నాం అక్కడ, మనం నీతిమంతులమై మనం కూడా ఉన్నాము. ఉన్నప్పుడు అతను నిర్దోషి అని తెలిసినప్పుడు అందరూ కూడా అతను దోషి అంటున్నాడు, కానీ మనకి నిర్దోషి అని తెలుసు కదా. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అందరికీ భయపడి తను నిర్దోషి అయినా ముందుకు వచ్చి చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకంటే నాకెందుకులే, ఎవరికి లేని బాధ నాకెందుకులే అని అన్ని అనుకుంటూ ఉంటారు. కానీ యేసయ్య అలా కాదు. మరి పాపం చేసే స్త్రీ పట్టబడినప్పుడు ఆయన ఏమన్నాడు? మీలో పాపం లేనివాడే రాయేయమన్నాడు. ధైర్యంగా చెప్పాడు కదా ఆయన. ఎవరున్నారు పాపం లేకుండా? అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నాం కాబట్టి ఆయన ముందుకొచ్చి పాపం లేని వారు మాత్రమే రాయేయమన్నాడు. అలాగే అక్కడ ఆ యొక్క పాప ఆయన ఏ తప్పు చేయకపోయినా నిర్దోషిగా ఉన్నప్పుడు అందరూ ఒకవైపు ఉన్నారు కదా, మనమెందుకు ఆయనకు సపోర్ట్ చేసి మాట్లాడాలి అని ఎంత మాత్రం మనం అనుకోకూడదు. అది న్యాయమైతే ఖచ్చితంగా న్యాయమని చెప్పాలి. అదే నీతి మార్గం. ఆయన నీతిమంతుడు, ఆయన న్యాయం తీర్చడానికే వచ్చాడు కాబట్టి నా న్యాయ మార్గంలో నేను నడుచుచున్నాను. న్యాయం వైపు ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన బిడ్డలమైనటువంటి మనము కూడా న్యాయం వైపే ఉండాలి. అది పోనీ వాళ్ళు పొలిటీషియన్ అయినా, లేకపోతే వాళ్ళ ఉన్నత స్థితిలో ఉన్న అధికారులైనా ఎవరైనా సరే మన ముందు, మన దేవుడి ముందు ఎవరు కూడా ఎంత మాత్రము సరిపోయేవారు కాదు. కాబట్టి మనం భయపడేది దేవుడికి భయపడాలి కానీ ఇతరులు మనల్ని ఏమంటారా అని కాదు కదా. కాబట్టి మనం నీతి వైపే నిలబడాలి. అది సంఘములో అయినా బయటైనా ఎక్కడైనా మన దేవుడు నీతిమంతుడు, ఆయన న్యాయవంతుడు. అందుకని యోబు గారిని ఏమన్నాడంటే, యోబు నీతిమంతుడును యథార్థవంతుడును యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించేవాడును. ఎందుకంటే ఆయన నీతిమంతు పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన నీతిగా జీవించాడు కాబట్టి, దేవుని పట్ల యథార్థంగా ఉన్నాడు కాబట్టి, దేవుడు ఏమి చేసినా దేవుడిని దూషించేవాడుగా లేడు కాబట్టి, నీతినే ఆయన నీతి ద్వారానే ఉన్నాడు కాబట్టి ఈ దినాల్లో మనము కూడా నీతి మార్గంలోనే నడవాలి. అది ఏదైనా సరే మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అదే వాక్యంలో ఒకటి ఉంచుకుని బయట ఏమనుకుంటారని చెప్పేది అసలు అది వాక్యమే కాదు. దేవుడు అది సత్యమని ఎప్పుడు కూడా ఒప్పుకోడు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే సత్యము. అది ఏదైనా పర్లేదు. మనము ఒకవేళ చెప్పేది తప్పు అయితే అది దేవుడు చూసుకుంటాడు. మనుషుల పట్ల మనం భయపడాల్సినది ఎంత మాత్రం లేదు. మనం మనుషులకు నడిచే మార్గంలో మనం ఎందుకు నడవాలి? మనుషులు ఒకవేళ త్రోవ తప్పిపోయి వేరే మార్గంలో నడిచారనుకోండి, వాళ్ళు నడుస్తున్నారు కదా అని మనం కూడా వారి వెనకాల ఇప్పుడు చూడండి, గేదెలు ఉంటాయి చూడండి. గేదెలు ఏం చేస్తాయంటే ఒక త్రోవలో వెళ్తూ ఉంటాయి. అది ఒకటి మార్గం తప్పిపోయి వేరే పక్క వెళ్ళిపోయింది అనుకోండి, ఉన్న గేదెలు కూడా అలాగే వెళ్ళాల్సిన అవసరం లేదు, సరి అయిన మార్గంలో వెళ్ళొచ్చు. అలాగే ఒక మనిషి వేరే మార్గంలో, మంచి మార్గంలో కాకుండా దేవునికి విరోధమైన మార్గంలో వెళుతుంటే మనము కూడా అదే మార్గంలో వెళ్ళాల్సిన అవసరం ఎంత మాత్రము లేదు. మనము దేవుడు మనకి చూపిస్తున్నాడు కదా, నేనే మార్గములు అంటున్నాడు, సత్యములు అంటున్నాడు, నా మార్గములు నీతి మార్గములు అంటున్నాడు, న్యాయ మార్గములు అంటున్నాడు. కాబట్టి మనం ఆయన మార్గంలోనే నడవాలి. ఒక మనిషి ఒకలాగా వెళ్ళిందని చెప్పేసి మనం కూడా అదే మార్గంలో వెళ్ళాల్సిన అవసరం లేదు. సంఘంలో నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ఆయన సంఘానికి శిరసై ఉన్నాడు కాబట్టి, మన దేవుడు సంఘానికి శిరసై ఉన్నాడు కాబట్టి మన సంఘంలో మన పాత్ర ఏంటో మనము ఇతరులు ఏమనుకుంటారో అది మనకు అనవసరం. మన మార్గము దేవుని సన్నిధిలో ఎలాగుంది, మనము దేవుని పట్ల ఎలాగ నడుచుకుంటున్నాము, నీ మార్గంలో నువ్వు చూసుకోవాలి తప్ప ఎదుటోళ్ళ మార్గంలో కూడా మనం నడవాలనుకోవడం అది తప్పు. ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు కాబట్టి నీ జీవితంలో కూడా నీతి, న్యాయం, యథార్థతలు ఉండాలి. అది ఏ విషయంలో అయినా కూడా సరే. దేవుడు అందుకని అంటున్నాడు, దేవుని మార్గములు ఎలా ఉండాలి, నా మార్గములు ఎలా ఉండాలని చాలా చాలా కూడా మనం చూసుకున్నాం. ఇప్పుడు ఆయన మార్గంలో నీతి ఉండాలి, పురాతన మార్గముల గురించి విచారించాలి. మన పితరులు దేవుని మార్గంలో ఎటు రీతిగా అయితే నడిచారో, వారు నడిచి ఏమేమి మేలులు పొందుకున్నారో వాటన్నిటిని కూడా దేవుడు మనకి సూటిగా చెప్పాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే పురాతన మార్గముల గురించి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అన్నాడు కదా, నేనే మార్గం, నేనే సత్యమును, నా ద్వారా తప్ప ఎవరు దేవుడి దగ్గరికి వెళ్ళడు. ఒకవేళ నువ్వు మనుషుల మార్గం గుండా వెళ్తుంటే అది నువ్వు నరకానికి తప్ప దేవుని మార్గానికి ఎంత మాత్రము వెళ్ళేదానిగా వెళ్ళేవాడుగా ఉండవని దేవుని వాక్యము సెలవిస్తుంది. లాస్ట్గా మనం చూసుకున్నట్లయితే చూడండి, కీర్తన 25:4 చూడండి. మనం ఎలా ఉంటే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు, ఏ మార్గంలో ఉంటే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు చూడండి కీర్తనలు.
యెహోవా మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయుము. నీవే నా రక్షణ కర్తవై ఉన్నావు.
25:4 యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచుము. మన మార్గం మనం ఎలా నడవాలని మనం దేవుణ్ణి అడిగితే చాలా మందికి తెలియదు కదా, ఎలా నడవాలో, ఏమేమి మార్గములు ఎంచుకోవాలో కొంతమందికి తెలియదు. కాబట్టి మనం దేవుణ్ణి అడిగితేనంట దేవుడు మనకి సరి అయిన మార్గములు చూపిస్తాడంట. అదే అంటున్నాడు చూడండి, యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ఆయన మార్గములను మనం ఆయన మార్గములు తెలుసుకుంటేనంట ఆయన త్రోవలు అంటే మనకి తేటపరుస్తాడంట. అంటే నువ్వు ఏ విధంగా నడిస్తే మంచిది, నువ్వు ఎలాగా ఏ మార్గం గుండా వెళ్తే నీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని దేవుడు మనకి తెలియజేస్తాడంట. చూడండి, అదే విధంగాను కీర్తన 91:11 చూడండి. మనం ఆయన మార్గం గుండా నడిస్తేనంట మనకి ఏమి కూడా ఆయన రానివ్వడంట. మన పాదములు కూడా, మన పాదములు తొట్టిల్లవుడు. ఒకవేళ మన పాదములు పడిపోయినా కూడా ఆయన చేతులతో ఎత్తి పట్టుకుంటాడంట. ఏ తెగులు కూడా మన గుడారాన్ని సమీపించనివ్వడంట.
చూడండి 11, నీ మార్గములన్నిటిలోనూ నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నీ మార్గములన్నిటిలోను నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
ఒకవేళ ఆయన మార్గము గుండా నువ్వు నడిచినట్లయితే నీకు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనేకమైన వస్తాయి. కానీ అవి వచ్చినప్పుడు ఆయన అంటే నీ మార్గములు నిన్ను కాపాడుతాడంట. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. నీ పాదములకి ఎంత మాత్రం కూడా రాయి తగలనివ్వడు. సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు మాత్రమే భయభక్తులు కలిగి జీవించాడు. అలానే లోతు మార్గాన్ని దేవుడు విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదు. ఆ మార్గం నుండి తన దూతలను పంపించి ఆ యొక్క పట్టణం నుంచి వెలుపలికి ఆయన్ని తీసుకురాగలిగాడు. ఇది నాన్న నీవు కూడా అంతే. నువ్వు ఆయన మార్గంలో నడుస్తుంటే నీకు అనేకమైన శోధనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. అవన్నీ నీ మేలుకే అనుకో. ఆయన మార్గంలో నడిస్తే అది పూల పల్లికగా ఉండదు కదా. ఆయన మార్గం ఉంటుందా? ఉండదు. అనేకమైన ముళ్ళు బోళ్ళు గుచ్చుకుంటాయి మనకి. అవి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు అంటున్నాడు కదా, ఒకవేళ మార్గం గుండా నువ్వు వెళ్ళావనుకోండి, దేవుడు అంటున్నాడు ఆయన నిన్ను గూర్చి తన దూతలకి ఆజ్ఞాపిస్తాడంట. నీవు దేవుని సన్నిధిలో ఎదుగుతున్నప్పుడు అనేకమైన మాటలు నీకు వస్తూ ఉంటాయి నీ మార్గం గుండా. ఎందుకంటే నువ్వు నడిచే మార్గం వెలుగు మార్గం కాబట్టి, నువ్వు నడిచే మార్గం ప్రకాశవంతమైన మార్గం కాబట్టి, ఆయన మధ్య ఆయన ఎంత మాత్రం చీకటి లేదు కాబట్టి నువ్వు నడిచే మార్గంలో అనేకమైన నీకు ఎదురొస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు నువ్వు అవి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నిన్ను కాపాడుతానంటున్నాడు, తన దూతలకి ఆజ్ఞాపిస్తానంటున్నాడు. కాబట్టి వచ్చిన వాటినన్నిటిని కూడా ప్రార్థనతోను వాక్యముతోను దేవుని సన్నిధిలో గడుపుతాను కూడా మనం అన్నిటిని కూడా తొలగించుకోగలుగుతాము. ఈ దినాన నీకు శ్రమ వచ్చిందంటే దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని కాదమ్మా. ఎందుకు వచ్చిందంటే ఆయన ఆ శ్రమ నుంచి అయినా నువ్వు ఆ యొక్క బంధకం నుంచి విడిపించి దేవుని తెలుసుకుంటామని మన వాక్యం అదే కదా తెలిసింది. క్రిస్మస్ అంటే పాత బంధకాలం నుండి బయటికి రావడం అని దేవుని వాక్యం సెలవిచ్చాడు కదా. ఆయన నీ బంధకం ఏదైతే ఉందో నువ్వు దేవుని తెలుసుకోలేదు కదా ఇంకాను. నీకు శ్రమ వచ్చిందని కృంగిపోకు, శ్రమ వచ్చిందని ఇబ్బంది పడకు. నీ మార్గం గుండా అనేకమైన ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటిని కూడా నువ్వు జయించుకున్నట్లయితే నిన్ను ఆయన అంట నిన్ను విడిచిపెట్టే దేవుడు ఆయన ఎంత మాత్రం విడిచిపెడతాడు, విడిచిపెట్టడు. ఆయన దూతలకి నిన్నంట ఆజ్ఞాపిస్తాడంట. నీ చుట్టూ ప్రకారం కింద ఉంటాడు. నీ మార్గం అన్నిటిని కూడా ఆయన సరాలము చేస్తాడంట. కాబట్టి ఏ విషయంలో చింతించుకో, బాధపడకు. అనేక మంది బిడ్డలు రోధించిన బిడ్డలు ఉన్నారు మన గ్రామంలో. ఎందుకంటే వారు ఎందుకు ఇబ్బందులు పడుతున్నారంటే అనేకమైన సమస్యల వల్ల. కానీ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఏ విషయంలో నువ్వు భయపడకు, బాధపడకు, నీ మార్గములు నేను సరళము చేస్తాను. ఒకవేళ భర్త విషయంలో బాధపడుతున్నావా, నేను నీకు సమాధానం దయచేస్తాను. బిడ్డల విషయం గురించి ఆలోచిస్తున్నావా, బిడ్డలు నేను చూసుకుంటాను. వారు వాళ్ళ సొత్తు, దేవుని సొత్తు, బిడ్డలు దేవుడు చూసుకుంటాడు. ఇంకా అనేకమైన సమస్యలతోనూ, ఇరుకులతోనూ, ఇబ్బందులతోనూ అనేక మంది బిడ్డలు ఉన్నారు. ఈ 2025 సంవత్సరంలో అనేక మంది ఎన్నో పోగొట్టుకున్న వారు ఉన్నారు, ఎన్నో వదులుకున్న వారు ఉన్నారు. వాటన్నిటిని కూడా దేవుడు మన నుంచి తీసుకున్నాడంటే అది మనం మేలుకి అనుకోవాలి. ఎందుకంటే ఇది మంచి ఇది చేయడాన్ని మనం చెప్పడానికి సరిపోము. అంతా దేవుని చిత్తం కాబట్టి, ఆయన చిత్తానుసారంగా అన్నీ జరుగుతున్నాయి కాబట్టి మన మార్గంలో దేవుడికి అప్పగించినట్లయితే, మన మార్గంలో దేవుడు మన మార్గంలో ఉన్నట్లయితే ఆయన మన కాపాడతాడు, ఆయన దూతలు మనకి కావలిగా ఉంచుతాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని మార్గములు ఎటు రీతిగా ఉంటాయో, పురాతన మార్గముల గురించి ఆయన విచారించమన్నాడు, అది మేలే అంటున్నాడు. కాబట్టి మనం దేవుని మార్గంలో నడిచి ఆయనకి ఏ మార్గం అయితే ఇష్టమో మనం అందరం ఎరిగి ఉన్నవారం కాబట్టి అటు రీతిగా ఆయన మార్గంలో నడవడానికి ఎవరికి భయపడవలసిన పని లేదు. మనం దేవుడికి తప్ప లోకం మనల్ని ఏమీ చేయదు. దేవుడు ఉండగా నరులు నన్ను ఏం చేయగలరు అంటాడు దావీదు గారు. నరుల వల్ల ఏమీ కాదు. కాబట్టి మనము ఏదైతే కరెక్ట్ మార్గమో, ఏదైతే సరైన మార్గమో దేవుడిని అడిగి ప్రార్థన చేసుకుని, ఒకవేళ ఆయన ప్రార్థన నీకు చెప్పలేదు అనుకోండి, ఇతరుల ద్వారా అయినా నీకు చెప్తారు, వాక్యం ద్వారా అయినా మాట్లాడతారు, లేకపోతే అనేక మంది ప్రసంగికుల ద్వారా అయినా నీతో ఏదో విధంగా ఆయన మాట్లాడతారు. మాట్లాడకుండా ఉండే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన ఉన్నవాడు అనువాడు కాబట్టి నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు నువ్వు దేవుని మార్గంలో నడిచినట్లయితే. కాబట్టి అలా నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడైయుండును గాక. ఆమేన్.
పడుకుంది, పడుకుంది. ప్రార్థన చేద్దాం.
చేసేతన్నా.
చేత.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహాపరిశుద్ధుడా.